ఉమ్మడి ఖమ్మం జిల్లా భద్రాద్రి కొత్తగూడెం లక్ష్మీదేవిపల్లి మండలం లక్ష్మీదేవిపల్లి గ్రామ పంచాయతీలో సెంట్రల్ పార్కులో దాగి ఉన్న అందాలని వెలికి తీశారు yadadri TV బృందం. పార్కులోకి వచ్చే పిల్లలకి పెద్దలకి తెలియని ప్రకృతి అందాలు ఇంతకు ముందు ఎన్నడూ చూడని విధంగా సెంట్రల్ పార్కులో నెలకొన్నాయని, ప్రకృతిని ఆహ్వాదిస్తూ ప్రకృతి అందాలను ఆనందంగా గాలిని వీస్తూ ప్రతి ఒక్కరు కూడా ఎంతో ఆనందంగా ఆహ్వాదిస్తున్నారని, ప్రతి ఆదివారం పార్కులో ఊహించని రీతిలో పిల్లలు పెద్దలు అందరూ కూడా పచ్చని చెట్ల నడుమ ఎంతో సంతోషంగా గడుపుతున్నారని ఫారెస్ట్ గార్డ్ సుభద్ర స్వాతి అన్నారు.